ఇండియా పెంతెకొస్తు దేవుని సంఘం వల్లూరుపాలెం వారు నిర్వహించు 15వ వార్షికోత్సవ యేసుక్రీస్తు రాజ్య సువార్త ఉజ్జీవ సభలు. యేసుక్రీస్తు రాజ్య సువార్త ఉజ్జీవ సభలు తేదీలు 2024 మే 15, 16, 17వ తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో ఐపీసీ చర్చి దగ్గర పొలంలో వల్లూరుపాలెం నందు జరుగును. వాక్యోపదేశకులు పాస్టర్ జి జాన్ వెస్లీ గారు, ఉజ్జీవ ప్రసంగికులు, విజయవాడ.
సంఘము ఎత్తబడిన తర్వాత ప్రపంచం అంత అల్లకల్లోలం అయిపోతుంది. సంఘము ఎత్తబడిన తర్వాత, అదృశ్యమైపోయిన తర్వాత ఎటు పోయారో ఎవడికి అర్థం కాదు. ప్రధానికి అర్థం కాదు, ముఖ్యమంత్రికి అర్థం కాదు, ప్రపంచ దేశ నాయకులకు అర్థం కాదు. క్రైస్తవులకు అర్థమవుతుంది వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు.
పాస్టర్ రాజేష్ గారు, హోసన్నా మందిర్, మచిలీపట్నం.
అంతరంగమందు బాహ్యమందు పరిశుద్ధమైన జీవితాన్ని ఎవరైతే చేయగలుగుతాడో, ఏ సేవకుడైతే చేయగలుగుతాడో, ఏ విశ్వాసి అయితే చేయగలుగుతాడో, ఏ క్రైస్తవుడైతే చేయగలుగుతాడో వారే యేసయ్యను కన్నులారా చూడగలుగుతారు.
పాస్టర్ జి జోసెఫ్ రాజ్ కుమార్ గారు, ఐపీసీ ఏలూరు.
అభిషేకము పొందుకొనుటలో విస్తరించాలి. Praise the Lord. పరిశుద్ధాత్మ ద్వారా సంపూర్ణతలోనికి ఎదుగుతాం. ఆత్మ సంబంధమైన వైరాగ్యముతో దేవుని కొరకు నమ్మకంగా బ్రతకగలం.
సభాధ్యక్షులు పాస్టర్ జి రవికుమార్ గారు, హైదరాబాద్ గుడ్ షెఫర్డ్ మిషన్. సంఘ క్వయర్ వారిచే సుమధుర గీతములు వినిపించబడును. దూర ప్రాంతముల నుండి వచ్చు వారికి భోజన సౌకర్యం కలదు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఎం ఆశీర్వాదం గారు, ఐపీసీ సంఘం, వల్లూరుపాలెం. రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. వివరములకు 9441527040 మరియు 9581537040.